శ్రీకృష్ణుడి బోధనలు. దానం ఉన్నదానిని ఇతరులతో పంచుకో. భారతీయ ధర్మశాస్త్రాలలో దానం, అర్థవంతమైన పంచడం కి అత్యున్నత స్థానం ఉంది. మన పురాణాలను, ఉపనిషత్తులను పరిశీలిస్తే దానం అనేది మానవుల ధర్మజీవితానికి మూలస్తంభంలాంటిదని స్పష్టంగా తెలుస్తుంది. మన జీవితం ఓ ప్రయాణం అయితే, దానిలో ధర్మం ఒక దిక్సూచి. ఈ ధర్మంలో దానం ముఖ్యమైన దారిగా మారుతుంది. ఇదే బోధనను శ్రీకృష్ణుడు భగవద్గీతలో కూడా స్పష్టంగా తెలియజేశాడు. శ్రీకృష్ణుని దానం బోధనల్లో అంతరార్థం. ఉన్నదానిని ఇతరులతో పంచుకో అనే వాక్యం ఎంతో సాధారణంగా కనిపించినా, దీనిలోని సందేశం ఎంతో లోతుగా ఉంది. ఇది మనలో స్వార్థంను తొలగించి సహకారం, సహానుభూతి, దయ, పరోపకారం అనే విలువలను పెంపొందిస్తుంది. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః. అంటే యజ్ఞము, సమాజానికి ఉపయుక్తమైన కర్తవ్యం చేయటం ద్వారా మిగిలినది తీసుకుని జీవించేవారు పాపాల నుండి విముక్తి పొందుతారు. ఈ బోధనలోని ముఖ్యాంశం ఏమిటంటే, మన సంపాదనలో కొంత భాగం సమాజ హితానికి, అవసరంలో ఉన్నవారికి పంచుకోవాలి. అది ఆహారమవచ్చు, ధనం కావచ్చు, జ్ఞానం కావచ్చు లేదా ప్రేమ కావచ్చు. దానం అనేది కేవలం ధన పరిమితి కాదు. శ్రీకృష్ణుని బోధనల ప్రకారం, దానం అనేది కేవలం ఆర్థిక సాయంగా కాకుండా, మన హృదయం నుండి వెలువడే శుభభావన. మన దగ్గర ఉన్న చిన్నదైనా ఇతరులతో పంచుకోవడంలో ఎంతో గొప్పతనం ఉంటుంది. మన దగ్గర కాస్త సర్ప్లస్ ఉన్నప్పుడే కాదు, మనకున్నదే మిగతావారితో పంచడం గొప్ప గుణం. ఉదాహరణకు, వాక్సేవ, మంచి మాటలతో, ప్రోత్సాహంతో దానం చేయడం. అన్నదానం, ఆకలితో ఉన్నవారికి ఆహారాన్ని పంచడం. జ్ఞానదానం, ఇతరులకు జ్ఞానం బోధించటం. సమయదానం, ఎవరికైనా మన సమయాన్ని ఇవ్వడం, వినడం, సహాయం చేయడం. శ్రీకృష్ణుని జీవనశైలి దానం విలువకు ఉదాహరణ. శ్రీకృష్ణుడు తన జీవితంలో ఎన్నో సందర్భాల్లో దానం యొక్క గొప్పతనాన్ని చూపించాడు. ఉదాహరణకి, సుధామ బోధ. సుదామ అనే బాల్యమిత్రుడు దరిద్రుడిగా ఉన్నాడు. కాని శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చినప్పుడు, చిన్న బుట్టలో పరిగడిపప్పు మాత్రమే తీసుకురావడం మాత్రమే చేయగలిగాడు. ఆ చిన్న పరిగడిపప్పును చూసి శ్రీకృష్ణుడు ఆనందంతో ముద్దు పెట్టి తిన్నాడు. శ్రీకృష్ణుని దానగుణం వల్ల సుదాముడి జీవితం మారిపోయింది. ద్రౌపదీ చీరవస్త్ర రక్షణ. ద్రౌపదీ బాధలో ఉన్నప్పుడు, ఆమె భర్తలు విఫలమైనా, శ్రీకృష్ణుడు తన దయతో ఆమెను రక్షించాడు. ఇది ఒక విధంగా మానవ మౌలిక గౌరవానికి దానం అనే చెప్పవచ్చు. దానం వల్ల కలిగే లాభాలు. మనసుకి సంతృప్తి, ఇతరుల అవసరాలను తీర్చడం వల్ల మనలో ఒక సంతోషం, ప్రశాంతత ఏర్పడుతుంది.
కర్మఫల శుద్ధి. భగవద్గీతలో చెప్పిన విధంగా దానం మన పాపాలను కడగటం వంటి పని చేస్తుంది. సమాజ హితం. పంచడం వల్ల సమాజంలో సమానత్వం, ప్రేమ, సహాయస్వభావం పెరుగుతుంది. ఇతరులను ప్రభావితం చేయడం. మన దానంతో ప్రేరణ పొందినవారు కూడా అదే దారిలో నడవవచ్చు. భగవద్గీతలో దానం మూడు విధాలుగా. భగవద్గీతలో శ్రీకృష్ణుడు దానాన్ని మూడు రకాలుగా వర్గీకరించాడు. సాత్విక దానం, అవసరమైన సమయంలో అర్హుడైన వారికి నిబంధన లేకుండా మనస్ఫూర్తిగా ఇచ్చే దానం. ఇది ఉత్తమమైనది. రాజసిక దానం, ప్రతిఫలం ఆశించి లేదా గుర్తింపు కోసం ఇచ్చే దానం. ఇది మధ్యమ స్థాయి. తామసిక దానం, అసంభావ్యమైన, అవినయంగా, నిరుద్దేశంగా ఇచ్చే దానం. ఇది నిష్ఫలమైనది. శ్రీకృష్ణుని సందేశం ఏంటంటే, ఇచ్చే పుణ్యం కన్నా ఎలా ఇచ్చామన్నదే ముఖ్యమైంది. దానం అనేది ఓ జీవన విధానం కావాలి. దానం ఒకరోజు, ఒకవేళ, ఒక పండుగకి మాత్రమే పరిమితమైన పని కాదు. అది మన జీవనశైలిలో భాగంగా ఉండాలి. ప్రతిరోజు మనకున్నది కొంత ఇతరులతో పంచుకునే నైపుణ్యాన్ని అలవరచుకుంటే, మన చుట్టూ ఉన్న ప్రపంచం కొంచెం మెరుగుపడుతుంది. శ్రీకృష్ణుని ఉన్నదానిని ఇతరులతో పంచుకో అనే బోధన మనందరికీ చాలా గొప్ప జీవనపాఠం. ఇది కేవలం మానవతా విలువలను కాకుండా ఆధ్యాత్మిక పురోగతిని కూడా ప్రేరేపిస్తుంది. మనం ఇచ్చే దానం వల్ల సమాజంలో ప్రేమ, పరస్పర గౌరవం, సమానత్వం పెరుగుతుంది. ఈ బోధనను మన జీవనంలో అమలు చేస్తే, మనం కేవలం మంచివారే కాక, ఇతరుల జీవితాల్లో వెలుగు నింపే వారిగా మారతాం. మనిషి సంపద వల్ల కాక, తన దయ, దానం వల్ల గొప్పవాడవుతాడు అనే నిజాన్ని మర్చిపోకూడదు. పంచుకోవడం వల్ల కొలిచిన సంపద చిన్నదైనప్పటికీ, మన హృదయాన్ని విశాలంగా చేస్తుంది. శ్రీకృష్ణుని దాన బోధనలో దాగిన మర్మం ఇదే.